అధ్యక్ష, గౌరవ సభ్యులు ఎంతో ఆవేదనతోటి క్షేత్రస్థాయిలో జరుగుతున్న వాస్తవాల గురించి ప్రస్తావించారు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు వరకు ఈ అక్రమంగా సరఫరా చేసే బియ్యం ఒక ఆర్గనైజ్ నెట్వర్క్ విధానంలో జరుగుతుంది అధ్యక్ష. ఈ గతంలో ఎప్పుడు కూడా మనం ఎవరం కూడా ఊహించలేదు. ఎవరైతే 1,48,00,000 రేషన్ కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి వేల కోట్ల రూపాయలు వెచ్చించి వాళ్ళకి మంచి పౌష్టికాహారం అందించాలన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేస్తున్న నేపథ్యంలో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా అందించాల్సిన ఈ బియ్యాన్ని వీళ్ళు ప్రభుత్వానికి అంతిమంగా మాకు ఖర్చు అయ్యేది 43 రూపాయల 40 పైసలు అధ్యక్ష, ఒక కిలో ఈ బియ్యం. దాన్ని దుర్మార్గంగా ఒక ప్రణాళికబద్ధంగా ఒక ఆర్గనైజ్ సిండికేట్గా వీళ్ళు ఏర్పాటయ్యి ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో వీళ్ళు 10 రూపాయలకి కొనుగోలు చేసి ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అధ్యక్ష. దీనికి గత 5 సంవత్సరాల్లో ఊహించని విధంగా రాజకీయ నాయకులు సపోర్ట్ చేశారు, అధికార యంత్రాంగం కూడా దీంట్లో పాల్పడింది. ఆ విధంగా వీళ్ళకి అందుబాటులో ఉన్న ఈ వ్యవస్థను ఉపయోగించుకుని వాళ్ళ స్వార్థాల కోసం కాకినాడ నుంచి ప్రత్యేకంగా ఆఫ్రికా వంటి దేశాలకి వీళ్ళు తరలించి తీసుకెళ్లారు అధ్యక్ష. మన ప్రభుత్వం వచ్చినాక, కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇప్పటి వరకు 1010 కేసులు బుక్ చేసాం అధ్యక్ష. 1010 కేసెస్ 6A కింద 60,051 మెట్రిక్ టన్నులు మన ఆంధ్రప్రదేశ్లో స్వాధీనం చేసుకున్నాం అధ్యక్ష. కాకినాడ విషయానికి వస్తే ప్రత్యేకంగా అక్కడ జరిగిన దాడులు 28 జూను, 29 జూన్న మా పౌర సరఫరా శాఖ నుంచి మా ఎండి గారు, నేను, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఇతర అధికారులు కలిసి 13 మిల్లుల పైన దాడి చేశాం అధ్యక్ష. 13 మిల్లుల్లో కూడా అక్కడ ఖచ్చితంగా ఆధారాలతో సహా మాకు పేద ప్రజలకు అందించాల్సిన ఈ పీడిఎస్ రైస్ అక్కడ నిల్వలు కనబడ్డాయి అధ్యక్ష. ఇందాక నేను సమాచారం అందించినట్టు 51,427 మెట్రిక్ టన్నులు మనం సీజ్ చేసాం అధ్యక్ష ఆ 2 రోజుల్లో. అందులో 26,488 మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్గా నిర్ధారించడం జరిగింది. కొంతమంది ఇందులో ఈ 13 కంపెనీల్లో కొంతమంది గౌరవ హైకోర్టుని ఆశ్రయిస్తే డబ్ల్యూపీ వేసి హైకోర్టు ఆదేశాల మేరకు నాన్ పీడిఎస్ రైస్ని వాళ్ళని రిలీజ్ చేయమని చెప్పడం జరిగింది. కాకపోతే దానికి బ్యాంక్ గ్యారంటీ తీసుకోమని చెప్పడం జరిగింది అధ్యక్ష. సో ఈ 13 మంది ఎవరైతే బ్యాంక్ని ఆశ్రయించి కేసులు వేశారో 83 కోట్ల 73 లక్షలు వాళ్ళు వెచ్చించి బ్యాంక్ గ్యారంటీ ద్వారా వాళ్ళకి నాన్ పీడిఎస్ రైస్ని మళ్ళీ తిరిగి ఇచ్చేయమని గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు ఆ ప్రక్రియ కొనసాగుతుంది అధ్యక్ష. అంతటితో ఆగలేదు అధ్యక్ష. గౌరవ సభ్యులు ఎంతో ఆవేదనతో చెప్పారు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అనురాధగా చెప్పినట్టు ముందుగా వీళ్ళపైన క్రిమినల్ కేసెస్ కూడా నమోదు చేసాం అధ్యక్ష. 6A చట్టమే కాకుండా క్రిమినల్ కేసెస్ నమోదు చేసి essential commodities act section 7(1) కింద కేసులు నమోదు చేశాం. అదేవిధంగా భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 318 కింద కూడా మేము క్రిమినల్ కేసెస్ వీళ్ళపైన నమోదు చేయడం జరిగింది అధ్యక్ష. ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ఇప్పటి వరకు సమాచారం ఇంకా అందలేదనే విషయాన్ని ఎందుకు ప్రస్తావించానంటే, గతంలో అక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల ప్రమేయం ఉందనే సమాచారం ఖచ్చితంగా కొంతవరకు ఆధారాలు దొరికినాయి అధ్యక్ష. ఇన్వెస్టిగేషన్లో తప్పకుండా మిగతా ఆధారాలు కూడా దొరికినప్పుడు గౌరవ సభ్యులందరూ కూడా అది అందజేస్తాం అధ్యక్ష. అదేవిధంగా చెక్ పోస్టుల విషయంలో మొట్టమొదటిసారి కొన్ని సవరణలు తీసుకొచ్చి ఇతర దేశాలకి వీళ్ళు కాకినాడ పోర్ట్ నుంచి ఎగుమతి చేస్తున్న ఉద్దేశంతో అక్కడ 2 చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం అధ్యక్ష. ఒకటి బాంబే కాటా దగ్గర, ఇంకోటి పోర్ట్ ఎంట్రీ దగ్గరనే. అదేవిధంగా మొట్టమొదటిసారి పోలీసు, రెవెన్యూ సిబ్బంది మరియు పౌర సరఫరాల శాఖ నుంచి ముగ్గురిని ఒక టీంగా ఏర్పాటు చేసి జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా NOC certificate, no objection certificate ఉంటేనే పోర్ట్ అధికారులు ఈ బియ్యాన్ని ఎగుమతి చేయాలనేది ఒక కొత్త సంస్కరణ తీసుకొచ్చి అక్కడ నిబంధనగా మేము ఏర్పాటు చేసి చేయడం జరిగింది అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా అనేక సందర్భాల్లో నేను పర్సనల్గా వెళ్తున్నాను, దాడులు చేస్తున్నాను అధ్యక్ష. అధికార యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు కదులుతోంది. తప్పకుండా నేను ఇందాక అన్నట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక పెద్ద ఆలోచనతోటి ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలనే భావనతోటి ఇంత భారీ ఎత్తున చేస్తున్న ఈ కార్యక్రమానికి వీళ్ళు కావాలని ఒక క్రైమ్ సిండికేట్, ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్గా ఏర్పాటై ఒక మాఫియా లాగా తయారై వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు అధ్యక్ష. ఖచ్చితంగా దీనిపైన కఠినంగా వ్యవహరిస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు Pawan Kalyan గారి సపోర్ట్ తోటి ఈ ఎవరైతే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారో రాబోయే రోజుల్లో తప్పకుండా మేము ఇన్వెస్టిగేషన్ లోతుగా తీసుకెళ్లి వీళ్ళు శిక్షించే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటామని గౌరవ సభ్యులకు నేను ప్రభుత్వం నుంచి మనవి చేస్తున్నాను.